అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్. బోసుబొమ్మ సెంటర్ దగ్గరకు వచ్చేసి అక్కడ మక్కా మసీద్ ఒకటి ఉంటుంది. ఆ మసీద్ పక్క రోడ్లోనే చిన్న రోడ్డు ఉంటుందండి, దానికి ఆనుకునే పక్కన అందులో షాప్ అయితే ఉంది. ఆ పక్క సందులో మన షాప్ ఉంది. అట్లాగే మంగళగిరిలో మనకి ఇంకొక షాప్ కూడా ఉందండి, DL Handlooms. అది పాత మంగళగిరి భద్రావతి నగర్ లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుందండి. రోడ్లోకి వచ్చేసి డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. సో నేను ఈ వీడియోలో ఏంటంటే కొన్ని మంచి మోడల్స్, ప్రస్తుతం మన శ్రావణ మాసం వస్తుంది కాబట్టి చాలా మందికి అమ్మవారికి పెట్టుకోవడానికి కానీ అట్లా వాళ్ళకి ఎవరికైనా పెట్టుబడులకు కానీ మంచి చీరలు అనేవి చాలా రిక్వైర్మెంట్ ఉందన్నారు. సో ఏంటంటే మంచి మోడల్స్ చూపిస్తాను, అది కూడా మంచి క్వాలిటీ అండి. ఫస్ట్ మోడల్ ఇది. ప్రీవియస్ గా ఏంటంటే నేను బార్డర్ లెస్ లో 50 బార్డర్ లో అయితే చూపించాను. ఇదైతే ఇందులో రుద్రాక్ష బార్డర్ వస్తుంది. శారీ చూస్తే షిబోరి స్టైల్లో అయితే ఉంటుందండి. బాతిక్ షిబోరి స్టైల్ మిక్స్ అయి ఉంటుంది శారీ. ఇది శారీ ఒకసారి చూడండి. మిడిల్ మొత్తము ఇట్లాగా షిబోరి స్టైల్ వస్తుంది. షిబోరి అండ్ బాతిక్ స్టైల్లో అయితే ఉంటుంది మిక్స్ అయ్యి. ఈ శారీస్ కి ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, ఒకసారి పళ్ళు కూడా డిజైన్ అయితే వచ్చింది చూడండి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. ఇది plain blouse. Sari all over గా ఇదైతే ఉంటుంది ఈ ప్రింట్. శారీస్ చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే ఒకసారి చూడండి, చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉన్నాయి. మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇవి కూడా హ్యాండ్లూమ్ శారీసే. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇదైతే చాలా బాగుంటది. రాణి pink, light pink with grey. Sir combinations చూడండి. కాస్ట్ అయితే 3200 పడుతుంది. శారీస్ అన్ని అయితే ఓపెన్ చేయట్లేదండి నేను. ఓపెన్ పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఒక్కసారి ఈ శారీ చూడండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో అయితే వస్తుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో అయితే ఉన్నాయి. ఇది sari half of the part అట్లా ఒక కలర్ తో, హాఫ్ ఏమో ఇక్కడ లైట్ కలర్ తో వచ్చింది. మొత్తం కూడా ఇలాగా బాతిక్ షిబోరి స్టైల్ వచ్చింది. అన్ని శారీస్ కి పళ్ళులో కూడా ఇలాగా ప్రింట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇదే కలర్ సింగిల్ కలర్ లో వచ్చింది. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ గురించి అసలు ఏం ఆలోచించవసరం లేదు. మంగళగిరి ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళకి ఈ శారీస్ అయితే డెఫినెట్ గా నచ్చుతాయండి. ఒకసారి చూసుకోండి.
ఒకసారి షాప్కి అయితే రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే షాప్కి వచ్చి చూస్తే మీకు వీడియోలో చూసిన దానికి డైరెక్ట్గా వచ్చి క్వాలిటీ చెక్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా మన షాప్కి వస్తే మీరు క్వాలిటీ వైజ్గా కానీ మోడల్స్గా కానీ ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. ఈ శారీస్ ప్రైస్ అయితే 3200. నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చాలా అంటే చాలా యునిక్గా ఉంది. మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీస్కి హ్యాండ్ పెయింట్ వేయించి దాని మీద ఈ స్టోన్స్ ఇవి ఉంటాయి కదండి, వాటితో వర్క్ చేయించాము. ఒకసారి శారీస్ చూపిస్తాను చూడండి. ఇది మన మంగళగిరి ప్యూర్ పట్టు, అదే సారీ ప్లెయిన్ పట్టు శారీస్ ఐడియా ఉంది కదండి, ఆ శారీస్కి ఒక్కసారి డీటెయిలింగ్ చూడండి. ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ అండి, చాలా బాగా చేశారు. అందులోనే మళ్ళీ అది ప్లెయిన్ గా లేకుండా ఇట్లాగా మిర్రర్స్ అయితే పెట్టారు. సో చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇదైతే పళ్ళు పార్ట్. దీనికి బ్లౌజ్ రా సిల్క్ మెటీరియల్ మీద ఇది కూడా బాగా డిజైన్ చేశారు. కంప్లీట్ గా కాంట్రాస్ట్ స్టైల్లో అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ చూడండి, సేమ్ శారీలో ఉన్నట్టే ఉంది ప్రింట్ అయితే. ఇది పెయింట్, ఇదైతే హ్యాండ్స్ కి వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్, ఇది బ్లౌజ్. చాలా బాగుందండి, కాంట్రాస్ట్ గా ఉంది. ఇంకా శారీ మొత్తం కూడా ఈ ప్రింట్ ఇదైతే ఉంటుంది. ఇది పెయింట్ కొంచెం ఇట్లా అంటుకుంటున్నాయండి, ఒకసారి తీసేస్తే మళ్ళీ నార్మల్ గా అయిపోతుంది. చూడండి శారీ మొత్తం. ఈ శారీ అయితే ఇది మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ, హ్యాండ్లూమ్ అండి అది కూడా. ఈ శారీ ప్రైస్ అయితే 3500. ఒకసారి ఈ శారీస్ లో కలర్స్ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ కలర్ ఎల్లో, అసలు ఎల్లో విత్ ఇది పికాక్ గ్రీన్, చాలా బాగుందండి కాంబినేషన్ మాత్రం చాలా సూపర్ గా ఉంది. ఇది పికాక్ డిజైన్ కాదు, ఒక్కొక్క శారీకి ఒక్కొక్కటి చేపించాము. ఇది దీనికి బ్లౌజ్ లో కూడా సేమ్ ఇదే ప్రింట్. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి, మంచిగా కాంట్రాస్ట్లు చాలా బాగా వచ్చాయి. ఇదంతా కూడా కొత్త కలెక్షన్ అండి. మీరు శ్రావణ మాసానికి చాలా బాగా తీసుకోవచ్చు, ఎందుకంటే బ్లాక్ లేదు వీటిలో. Next colour blue with pink, మంచిగా లోటస్ వచ్చింది, అది కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్. మిడిల్ మొత్తం కూడా ఇట్లాగా మిర్రర్స్ పెట్టేశారు చూడండి, చాలా హైలైట్ గా కనిపిస్తుంది డిజైన్ అయితే. ఈ శారీకి బ్లౌజ్ ఇది ఈ డిజైన్ లో ఉండేలాగా బ్లౌజ్ అయితే మ్యాచ్ చేసాము. Next colour baby pink. ఈ శారీస్ అన్ని కూడా ఓపెన్ పిక్స్ కావాలంటే ప్రొవైడ్ చేస్తామండి. స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఈ శారీ ఇది.
నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇది చూడ్డానికి థ్రెడ్ వర్క్ లాగా అనిపిస్తుంది శారీ అయితే. ఇదంతా కూడా పెయింట్. ఒకసారి చూడండి, మధ్యలో మిర్రర్ పెట్టారు. పెయింట్ అయితే ఏంటంటే మొత్తం థ్రెడ్ వర్క్ శారీలా ఉంది. ఇది blouse. Next colour leaf green, చాలా బాగుందండి ఈ కలర్ అయితే. లేస్ వచ్చింది, ఎలిఫెంట్, చాలా క్లాసీగా ఉంది. బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి, చాలా బాగా వచ్చింది శారీ. ఇవన్నీ కూడా 3500 రూపీస్ శారీసే. మనకి మంగళగిరిలో ఇలాంటి శారీస్ అయితే ఎక్కడ దొరకవు. ఖచ్చితంగా మన షాప్ని అయితే విజిట్ చేయాల్సిందే అండి ఇట్లాంటి కలెక్షన్ కావాలంటే. చూడండి ఎంత హెవీగా ఉందో. శారీస్ గురించి తెలిసిందే కాబట్టి ఇంకా మీరు వర్క్ ఎంత మంచిది వేసుకుంటే అంత బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచిగా పార్టీ వేర్ శారీస్ లా ఉన్నాయి. ఈ బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా మిర్రర్ వర్క్ వచ్చిందో. ఇదంతా బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ కూడా ఉంది. ఇది బ్లౌజ్. ఇందులోనే last sari black with yellow combination sari. ఇవన్నీ కూడా ఏంటంటే పెయింట్ చేసి ఫ్రెష్గా వచ్చాయి, మళ్ళీ ఓపెన్ చేయలేదు, దాని గురించి ఇవంతా కొంచెం స్టిక్కీగా అనిపిస్తాయి. ఇదిగో చూడండి, చాలా బాగుందండి బ్లాక్ శారీ. ప్రజెంట్ ఈ బొమ్మ అయితే ఇది బాగా ట్రెండింగ్ లో ఉంది. హ్యాండ్ బ్యాగ్స్ లో కానీ వేరే శారీస్ కానీ బాగా యూజ్ చేస్తున్నారు. దీనికి ఎల్లో, బ్లాక్ కి ఎల్లో ఇచ్చారు, మంచి కాంబినేషన్ ఇది కూడా. సో చూసారు కదండి, మాక్సిమం అన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపించాను. ఇంకేదన్నా 1-2 మిస్ అయితే అవి ఓపెన్ పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి 3500. అన్ని ఫ్యాన్సీ శారీస్ చూపించారు, పండక్కి మాకు పెట్టుకోవడానికి కట్టుకోవడానికి శారీస్ చూపించట్లేదు అనుకుంటున్నారు. సో దానికోసం చూడండి ఎలాంటి మంచి మోడల్ శారీస్ తీసుకొచ్చాను. కంచి బార్డర్, కడ్డీ బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా బుటీస్ వస్తుందండి. ఇందులో పళ్ళు చూస్తే రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్. ఇది ప్లెయిన్ బ్లౌజ్. శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి, బుటీస్ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది చూడండి. కట్టు చెంగు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ దాకా బ్లౌజ్ పోతుంది. కట్టు చెంగు దగ్గర నుంచి బుటీస్ స్టార్ట్ అవుతాయి. ఇవంతా కూడా ఇది శారీ ప్లీట్స్ దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం దగ్గర దగ్గరగా అయితే వస్తాయి ఇవి. పళ్ళు ఇదండి, రిచ్ పళ్ళు. ఫ్యాబ్రిక్ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. హ్యాండ్లూమ్ శారీస్ మంగళగిరి పట్టులోనే. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి. లాస్ట్ శారీ చెప్తాను నేను ప్రైస్ ఎంత పడుతుంది అనేది. ఒకసారి ఇందులో ఉన్న కలర్స్ చూపించేస్తాను చూడండి. ఇది గ్రే విత్ బ్లూ అండి. ఇదైతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్, చాలా బాగుంటది.
ఇది సర్ఫ్ ఉంటుంది కదా, ఆ బ్లూ విత్ ఇది కూడా బ్రిక్ రెడ్ స్టైల్లో అయితే ఉంది కలర్. ఇది శారీ. ఆ శారీస్ అన్నిటికీ సేమ్ బార్డరే వస్తుంది. మీరు జస్ట్ కలర్స్ చూసుకోండి. ఇది ఇంకొక కలర్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసేనండి, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్. ఇది మంగళగిరి పట్టు. ఇంకా ఏమన్నా మోడల్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. హోల్సేలర్స్ ఎవరన్నా రాలేని వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద ఇంకొక నెంబర్ ఇస్తామండి, వీడియో కాల్ నెంబర్. అది బల్క్ క్వాంటిటీస్లో కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్ మాత్రం మిస్ అవ్వకుండా మమ్మల్ని అప్రోచ్ అయితే రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తామండి. డైలీ 5 to 6 updates అయితే వచ్చేస్తాయి వాళ్ళకి. సింగిల్ శారీ కూడా మనమైతే పార్సిల్ చేస్తాం, తెలుసు కదా. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, అన్నీ కూడా కొంచెం 90s colours లా ఉన్నాయి, కాకపోతే చాలా చాలా బాగున్నాయి. ట్రెండీగా కూడా ఉందండి డిజైన్. శారీ అయితే లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది. మీరు ఇంకా ఒక 15 డేసే ఉన్నట్టుంది శ్రావణ మాసంకి. మీరు ఇప్పుడు పర్చేస్ చేసేసుకొని చక్కగా అప్పుడు వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇదొకటి. కలర్స్ ఏం రిపీట్ అవ్వలేదు, చాలా బాగా వచ్చాయి కలర్ కాంబినేషన్స్ అయితే. స్క్రీన్ షాట్ చేసుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే వీడియో చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మంచి మోడల్స్ చూపించాను, చాలా బాగున్నాయి. చూసి నచ్చిన శారీని అయితే బుక్ చేసుకోండి. ఒకసారి ఈ బార్డర్ అయితే చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంది. కంచి బార్డర్లోనే కాస్త బిగ్ బిగ్ కంచి బార్డర్ వచ్చింది. మిగతా అన్ని శారీస్లో కడ్డీ బార్డర్ వచ్చింది కదా, ఇందులో కంచి బార్డర్, బిగ్ కంచి బార్డర్ అయితే వచ్చింది. ఇదిగోండి వీడియో చూడండి, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ శారీస్ ప్రైస్ చెప్పలేదు కదా, 3500 అండి. చాలా బాగుంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ మీరు మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి ఇట్లాంటి శారీస్కి. ఇవన్నీ కూడా ప్రెసెంట్ ఉన్న కలర్స్. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే బుక్ చేసేసి. ఒక విషయం అండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది మనది, మంగళగిరి handlooms.dl. ఈ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా మేము డైలీ పోస్ట్ చేసేస్తాము. మన యూట్యూబ్ పేజ్ కూడా ఉందండి, DL handloom. So Instagram, YouTube పేజ్ని అయితే ఫాలో అయిపోండి. మా దగ్గర ఉన్న కొత్త కలెక్షన్ అంతా చూసేసేయచ్చు.